Audio Jungle.
సిబ్బంది అందరికీ మరియు మీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
మైక్
ఈ సంవత్సర శుభాకాంక్షలతోటి శుభాభినందనలు.
అయితే బాగుంటుంది. మీరు
నాకు ఆయన సార్.
మనకేం వద్దులేదు సార్.
ఒక నిమిషం సార్,
తీసుకోండి. ఎక్కువ తిండి.
దగ్గర సార్.
ప్రజలకు మరియు
ఫస్ట్ నుంచి చెప్పండి సార్.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు మరియు మన ఖాతా స్టేట్ బ్యాంక్ ఖాతాదారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్లస్ మా బ్యాంకులో అందించు వివిధ రకాలైన స్కీమ్స్ అందరూ వినియోగించుకొని బ్యాంక్ని ఈ లాస్ట్ ఇయర్ లాగానే ఈ సంవత్సరం కూడా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ thank you sir, ధన్యవాదాలు.
అలానే జరుగుతున్నాయి సార్. కెమెరా కూడా.
అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, State Bank of India Gandhi Road branch గతం ఒక సంవత్సర కాలం నుండి కాకుండా ముందు కూడా సేవలు అందించడంలో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నది. అలాగే రమేష్ సార్ గారు బ్రాంచ్ మేనేజర్ గారు మరియు సిబ్బంది అందరూ కూడా వారి యొక్క సేవలను ఖాతాదారులకు అందించేటువంటి విధానము బహుదా ప్రశంసనీయమే కాకుండా మిగుల శ్లాఘనీయం. వారు ఖాతాదారులను రిసీవ్ చేసుకునే విధానం కానీ, వారికి బ్యాంకు యొక్క సేవలను గురించి సుస్పష్టంగా వివరించేటువంటి తీరు కానీ చాలా ఆదర్శనీయంగా ఉన్నది. ఈ బ్యాంకు యొక్క ఖాతాల సంఖ్య చాలా ఉజ్వలంగా పెరగాలని, ఖాతాదారులు వారి యొక్క అవసరాలను బ్యాంకు నుండి పొంది మరియు బ్యాంకు యొక్క అభివృద్ధికి హితోధికంగా సహకారం అందించాలని కోరుకుంటూ, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Gandhi Road State Bank of India శాఖ ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, మన ప్రజా సేవా సమితి పక్షాన బ్యాంక్ మేనేజర్ మరియు సిబ్బంది ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతోటి శుభాభినందనలు తెలియజేస్తున్నాము.